హలో
హలో,
చెప్పండి సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను. కేసు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
ఓ, మీకు కూడా తెలిసిపోయిందా? రేపు ఛార్జ్షీట్ వేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం. అంతలోనే తప్పించుకున్నాడు వెధవా.
శుక్రవారమే కదా అరెస్ట్ చేశారు.
అవును సార్, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదు సార్, రేపు వచ్చేస్తుంది.
మీ ఎస్ఐ చాలా తెలివైన వాడే, బాగా ఇరుక్కుపోయాడు.
వద్దు వదిలేయండి సార్, ఆయనే చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడు. ఆయనకి మీకు మధ్య ఉన్న గొడవలు అయిపోయాయి కదా, ఇంకా కొత్త గొడవ ఎందుకు?
నేనేమి చెయ్యను కిని మేడం, అంతా మీరే చేయాలి.
నేనేం చేయగలను సార్, మీరే అన్నీ చూసుకోవాలి కదా.
బొద్దింక వెళ్ళే బొక్కలోంచి ఏనుగు వెళ్ళలేదు మేడం.
బొద్దింకకు కూడా ఆకలుంటుంది కదా పై సార్.
మీరు విషయాన్ని నాతో చెప్పండి, మేము మీకు పింకో గ్రేయో ఇస్తాం.
మీ భాష మీకే అర్థమవుతుంది సార్. పంపండి పంపండి.
ఎల్లుండి కల్లా ఆ డెత్ రిపోర్ట్ వస్తుందంట. ఏం చేయగలమో చూద్దాం.
రే మంజునాథు ఈ సోమవారం పేపర్ చదివి కిక్కే వేరురా, ఫుల్గా ఫ్రెష్గా ఉంటుంది.
మామా,
వ్యవసాయానికి ఆరు వేల ఏడు వందల కోట్లు కావాలి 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 కావాలి. ఎంత ఫ్రెష్ న్యూస్ చూడరా. ఇక్కడ ఉందే అదే దోశ, అదే ఇడ్లీ, అదే గారె. వస్తుంది వస్తుంది. మాస్టర్ అటు వెళ్ళిపోతున్నాడు ఏంటి?
ఆకాశవాణి. ఇప్పుడు మీరు వినింది పాత సాంగ్స్. నెక్స్ట్ మీరు ఈ కొత్త సాంగ్ ని మీరు వినబోతున్నారు. విని మీరు ఎంజాయ్ చేయండి.
మామా, ఇది కూడా మనకు కాదు.
మేము కూడా దోశ ఆర్డర్ ఇచ్చాం. ఏంట్రా వీడు చేయి చూపిస్తున్నాడు? ఏంటి ఇంత లేటు?
తిను.
మాస్టర్.
ఆ మమతమ్మ,
రెండు టీ ఇవ్వండి. మాస్టర్ టీ.
వస్తాను.
సార్.
మురుకు
ఏం కావాలి మీకు? నేను తీసిస్తాను, మీ చేతులు మట్టిగా.
అలా అంటున్నావా?
ఏమిటి, ఏమైంది?
నా చేతులు మట్టిగా ఉన్నాయంట.
ఇదిగో టీయే కదా?
అవును, టీ రెండు.
సార్ కాల్ చేస్తున్నారు.
వెళ్ళి వెళ్ళి మాట్లాడు.
Good morning sir.
Report వచ్చిందా?
సార్ ఇప్పుడు మేము అక్కడి నుంచి బయలుదేరాం. ఇక్కడే మాస్టర్ కొట్లో టీ తాగుతున్నాం. దో బయలుదేరుతున్నాం సార్.
ఏమయ్యా, కామన్ సెన్స్ ఉందా నీకు?
ఏమైంది సార్?
ఇంకా అక్కడే ఉన్నారా? త్వరగా వెళ్ళి తీసుకురండి. మతిపోయిందా నీకు? స్ట్రైట్గా స్టేషన్కి రండి, అర్థమైందా?
సరే సార్, ఓకే. స్టేషన్కే కదా రావాల్సింది, ఇంకెక్కడికి వెళ్ళేది? మమతకా
ఉండవయ్యా.
రాంగ రాంగ ఓవర్గా చేస్తున్నాడు.